హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel Mahis Easy Kitchen. ఎప్పుడు చేసినా కూడా chicken curry చాలా టేస్టీగా ఎమ్మీగా రావాలంటే మసాలాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దామండి. మరి ఆ సీక్రెట్ మసాలాని చూడబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా ఈ చికెన్ కర్రీని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. నేను ఇక్కడ ఆలివ్ ఆయిల్తో చేస్తున్నానండి. మీరు మీ ఇంట్లో యూస్ చేసే ఆయిల్ తోటి చేసుకోవచ్చు. 1 kg chicken తీసుకున్నాను కాబట్టి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత అందులో ఒక 4 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, ఒక ఇలాచి, ఇంకా కొంచెం రాతి పువ్వు, ఒక 4 చీలికలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 3 పెద్ద సైజు ఆనియన్స్ని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ని బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి త్వరగా మగ్గిపోవటం కోసం ఇందులో కొంచెం సాల్ట్ ఇంకా పసుపు వేసుకొని ఒకసారి బాగా కలిపి మంటని సిమ్లో ఉంచుకొని మూత పెట్టి ఫ్రై అవనిద్దాం. ఇవి బాగా ఫ్రై అయ్యే లోపల మిగతా ప్రాసెస్ అనేది చేసుకుందాం. ఈ ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అయ్యే లోపల నేను చికెన్ అనేది నీట్గా వాష్ చేసుకుని తీసుకున్నానండి. ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రెష్గా రుబ్బుకొని వేసుకోవాలి. ఫ్రెష్గా రుబ్బుకొని వేసుకున్నట్లయితే కర్రీ అనేది మరింత టేస్టీగా చాలా బాగుంటుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా పచ్చివాసన పోయే వరకు మరొక 2-3 నిమిషాల పాటు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా వేగిపోయిన తర్వాత ఇందులో ఒక 2 స్పూన్స్ వరకు కారం కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కారాన్ని ముందే వేసుకోవడం వల్ల కారం అనేది ఆయిల్లో బాగా ఫ్రై అయ్యి కర్రీకి మంచి టేస్ట్ ఇంకా కలర్ వస్తుంది. ఇలా కారం ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా ఫ్రై అయిన తర్వాత నీట్గా ఉప్పు, పసుపు ఇంకా కొంచెం నిమ్మరసం వేసి వాష్ చేసుకున్న చికెన్ని వేసుకోవాలి. ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి వాష్ చేసుకోవడం వల్ల చికెన్ అనేది నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. అలాగే అందులో ఏమైనా బ్లడ్ అది ఉన్నా కూడా నీట్గా వాష్ అయ్యి, మనం లెమన్ కూడా వేసి వాష్ చేస్తున్నాం కాబట్టి ముక్కలు కూడా బాగా సాఫ్ట్గా ఉడుకుతాయి.
ఇలా వేసుకున్న చికెన్ని బాగా కలుపుతూ మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నట్లయితే ముక్కలకి ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పడుతుంది. ఇప్పుడు ఇందులోంచి వచ్చిన వాటర్ అనేది ఉడికిపోయే వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ లోపల మనం మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక బౌల్లో 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర తీసుకోవాలి. ఇందులో ఒక 10-15 మిరియాలు మరీ ఎక్కువగా వేసుకున్నట్లయితే కర్రీ చాలా ఘాటుగా ఉంటుందండి. కాబట్టి మీరు కారానికి తగినట్లుగా కొంచెం చూసి వేసుకోండి. ఒక 2 అనాస పువ్వు, కొంచెం రాతి పువ్వు, అలాగే ఓ చిన్న ముక్క దాల్చిన చెక్క, ఒక 5 లవంగాలు, ఒక ఇలాచీ తీసుకోవాలి. మనం ఆల్రెడీ ఆయిల్లో లవంగాలు, దాల్చిన చెక్క వేసాం కాబట్టి ఒక 5 వేసుకుంటే సరిపోతుంది. వీటన్నింటినీ లైట్గా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. వీటితో పాటు ఒక 2 స్పూన్ల కొబ్బరి పొడి కూడా తీసుకోవాలి. నేను ఇక్కడ డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ తీసుకుంటున్నాను కాబట్టి దీన్ని వేయించాల్సిన అవసరం లేదండి. మిగతా వాటిని వరకు ఫ్రై చేసుకొని కొబ్బరి పొడి కలిపి మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ గిన్నెలో ఒక ఆనియన్ ఇంకా టమోటాని మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఈ మసాలా పౌడర్ అనేది మనం తర్వాత వేసుకోవాలండి. కాబట్టి దీన్ని మూత పెట్టి పక్కనుంచుకోవాలి, లేదంటే దీని స్మెల్ అనేది పోతుంది. ఈ లోపల చికెన్లోంచి వాటర్ అంతా బాగా ఎగిరిపోయాయి. ఇప్పుడు ఇందులో ఆనియన్ ఇంకా టమాటా పేస్ట్ని వేసుకోవాలి. ఇలా చికెన్ కర్రీలో పచ్చి ఆనియన్ ఇంకా టమోటాని పేస్ట్ చేసి వేసుకోవడం వల్ల గ్రేవీ అనేది చాలా చిక్కగా ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. chicken curry చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఆనియన్ ఇంకా టమాటా పేస్ట్ వేసిన తర్వాత ఇది ఫ్రై అయ్యే వరకు ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా కాసేపు మూత పెట్టి మగ్గనిచ్చినట్లయితే అది మొత్తం ఫ్రై అయిపోయి ఆయిల్ అనేది తేలుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులో మన గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోవాలి. వాటర్ అనేది మరీ ఎక్కువగా వేయకూడదండి. మరీ ఎక్కువగా వేసినట్లయితే మళ్ళీ ఎక్కువసేపు ఉడికించాల్సి ఉంటుంది. ఆల్రెడీ చికెన్ దాదాపు 90% ఉడికిపోయి ఉంటుంది కాబట్టి గ్రేవీకి ఎంత అవసరమో అంత మాత్రమే వేసుకోవాలి వాటర్. వాటర్ వేసుకున్న తర్వాత ఒక 4-5 నిమిషాల పాటు ఉడికించినట్లయితే ఇలా ఆయిల్ తేలుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు, మనం వేయించి పొడి చేసుకున్న మసాలా పౌడర్, అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే chicken curry అనేది రెడీ అవుతుంది. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి.
ఆ మసాలా వేయగానే వచ్చే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మహీస్ ఈజీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe.